హాయ్ అండి, welcome to Ruksana Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఈరోజు సండే మార్నింగ్ వ్లాగ్ అండి. ఓకే అండి, లేవంగానే అయితే కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. సామాన్లన్నీ షింక్లో వేసేసి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఓకే అండి, క్లీన్ చేయడం అయితే అయిపోయింది. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. ఓకే అండి, ఇప్పుడు టీ అయితే పెట్టుకుంటున్నాను. మార్నింగ్ లేవంగానే టీ అయితే కంపల్సరీ తాగాలండి. టీ తాగిన తర్వాత ఏ పనైనా చేస్తానండి. ఓకే అండి, అల్లం ఉంటే అల్లం వేసుకుని టీ తాగుతానండి, లేకుంటే మామూలుగానే టీ పెట్టుకుంటానండి. ఓకే అండి, టీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే టిఫిన్ దోశ పిండి ఉందండి, కొద్దిగా దోశ పిండితో బోండాలు వేద్దామని పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ వేసుకుని పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఓకే అండి, ఈలోపు స్టవ్ అయితే ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. పక్కన స్టవ్ మీద టమాటా చట్నీ చేద్దామని టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించి పెట్టుకున్నానండి. మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఓకే అండి, ఈలోపు ఆయిల్ అయితే వేడైపోయింది. బోండాలు అయితే వేస్తున్నానండి చిన్న చిన్నవి. ఓకే అండి, మా పిల్లలైతే స్కూల్ లేదు కదండి ఈరోజు సండే. మార్నింగ్ 6కే లేచి వెళ్ళిపోయాడండి ఆటలాడడానికి సెటిలు. అదే స్కూల్ ఉన్న రోజు 7 వరకు లేవరండి. ఎన్నిసార్లు లేపినా కానీ లేవరు. టైం అయిపోద్ది కానీ వాళ్ళు లేవనే లేవరు. అదే స్కూల్ లేని రోజు ఎవ్వరు లేపలేదు, వాళ్ళే లేచి వెళ్ళిపోతారు ఆడడానికి. ఇప్పుడు వెళ్ళిండు, 6కి వెళ్ళిపోయిండు, మళ్ళీ వచ్చేసరికి 10, 10:30 అయిపోద్దండి మా బాబు. పాప అయితే తొందరగానే ఇక్కడిక్కడే ఆడుకొని వచ్చేసిద్ది. ఓకే అండి, టిఫిన్ చేయడం అయితే బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను మా పాప ఇద్దరమైతే తింటున్నామండి. బోండాలు టమాటా చట్నీ అయితే చాలా బాగుందండి. మా పాపకైతే అసలు ఇష్టం లేదు, పల్లీల చట్నీ అంటేనే ఇష్టము. మళ్ళీ తిన్న తర్వాత టేస్ట్ చాలా బాగుంది మమ్మీ అని అంటుంది. ఓకే అండి, టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు సండే స్పెషల్ అంటే ముక్కలేనిదే ముద్ద దిగదు కదండి. సో మా వారు మటన్ తెచ్చిచ్చి మార్నింగే వెళ్ళిపోయారండి. మటన్ బిర్యానీ చేద్దామని సో మటన్ తెప్పించానండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వస్తా అన్నారంట లంచ్కి. సో వాళ్ళ కోసం అయితే మటన్ బిర్యానీ చేస్తున్నానండి. ఈలోపు మా పాప అయితే ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తింటుందండి. నేనైతే బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. మటన్ అయితే బాగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని కుక్కర్లో పెడుతున్నానండి, తొందరగా ఉడుకుద్దని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు. ఓకే అండి, ఈలోపు అయితే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నానండి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇంక బిర్యానీలోకి ఆనియన్స్ అయితే కంపల్సరీ కావాలండి. ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నానండి.
ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేశానండి కుక్కరు. పక్కన స్టవ్ కూడా ఆన్ చేసి ఆనియన్స్ వేయించుకోవడానికి కూడా బాండలు పెట్టేశానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేడైపోయింది. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఎంత ఆనియన్స్ వేసుకుంటే అంత బాగుంటుందండి బిర్యానీలోకి టేస్ట్. మెయిన్ ఆనియన్స్ ఎక్కువ ఉండాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, మటన్ అయితే ఉడికిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి ఉడికించుకున్న మటను. హోల్ గరం మసాలా వేసుకున్నానండి, బిర్యానీ మసాలా. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. పక్కన స్టవ్ అయితే ఆన్ చేసి రైస్కి ఎసురు పెట్టుకున్నానండి. ఓకే అండి, పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఓకే అండి, కొత్తిమీర, మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్, పెరుగు వేసుకోవాలండి. మా పాప అసలు పెరుగు తినదండి. సో బిర్యానీలో పెరుగు వేస్తామని తెలియదు అమ్మాయికి, ఆయన తింటుందండి, తెలిస్తే అస్సలు తినదు. పెరుగు వాసన అంటేనే పడదండి మా పాపకు, మరి ఏంటిదో. ఓకే అండి, పెరుగు వేసుకున్నాము. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టేసుకుందామండి. మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంది కదండి, ఒక 3 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, ఈ లోపు అయితే వేసిరి వచ్చేసింది. రైస్ వేసుకుంటున్నానండి. రైస్ కూడా బాగా ఎక్కువ ఉడికించుకోకూడదండి, కచ్చాపచ్చగా ఉడికించుకోవాలి బిర్యానీలోకి. ఓకే అండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బిర్యానీలోకి వేసేసుకుందాం. ఓకే అండి, సో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్లోకి పైన రైస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, మనం వేయించుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. వేసుకొని పైన మూత పెట్టేద్దాం. ఆవిరి వెళ్ళకుండా పైన బరువు పెట్టేసేయాలండి. ఓకే చూడండి, ఒక 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఓకే అండి, వేడి వేడి మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కాంబినేషన్ వచ్చేసి పచ్చి పులుసు, పెరుగు చట్నీ చేశానండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే అండి, లంచ్ అయితే చేస్తున్నారండి. ఓకే, లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మధ్యాహ్నం పండుకోకుండా చిన్న కొత్త రెసిపీ అయితే తయారు చేశానండి. పండు మిర్చి మసాలా కర్రీ చేశానండి. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. అసలు బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి మసాలా కర్రీ, టేస్ట్ సూపర్గా ఉందండి. ఫుల్ వీడియో అయితే మా ఛానల్లో పెట్టానండి, చూడండి. ఓకే అండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, కూలర్లు పెట్టుకోవాలి ఇంకా తప్పదు. ఓకే అండి, వాడుకుంటూనే వస్తువు బాగుంటుందండి, వాడకుండా పక్కన పెట్టేస్తే చూడండి అసలు ఎంత డస్ట్ పట్టిపోయిందో. మినిమం ఒక 2 గంటలు పట్టిందండి క్లీన్ చేయడానికి. అసలు ఎంత డస్ట్ ఉందో లోపల చూడండి, సన్న దుమ్ము.
అసలు ఎట్లా వస్తుందో ఏమో, దుమ్ము పట్టిపోయింది సండి లోపల. ఓకే అండి, క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. తడిగుడ్డతో బాగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఓకే అండి, ఈరోజు sunday vlog అయితే ఇదండి. మా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Okay, bye.